ఈ కల్తీ మద్యంలో సర్బుజ్జిన్ షాప్ లో దొరికినటువంటి బాటిల్స్ ఇవి. ఇవి రాష్ట్రం మొత్తం మీద ప్రతి దగ్గర దొరుకుతున్నాయి. అయితే వీళ్ళు ఎవరి మీద కేసు పెట్టారు? ఆ షాప్ ఓనర్ మీద కేసు పెట్టారా? ఆ షాప్ ఓనర్ మీద కేసు పెట్టారు. ఆ షాప్ లో పనిచేస్తున్నటువంటి ఒక ఇద్దరు కుర్రోళ్ళు, వాళ్ళు ఏం చేస్తారండి? వాళ్ళ కుర్రోళ్ళు ఏం చేస్తారు? ఓనర్ ఏం చెప్తే చేస్తారు. దీనికి మూలంగా ఉన్నటువంటి వ్యక్తి ఆమదాలవలస ఎమ్మెల్యే ఎవరండి? మన రాష్ట్ర మంత్రివర్యులు కాదు ఈయన, అచ్చెన్నాయుడు గారు కాదా? అచ్చెన్నాయుడు గారితో షాప్ ఓనర్ ఇక్కడ చూడండి, ఈయన ఆ షాప్ తాలూకు ఓనర్ ఇది. చెప్పండి, ఈయన పేరు పైడి ముఖలింగం అలియాస్ నూకరాజు. ఈయన టీడీపీ నాయకులతో ఉన్నటువంటి చూడండి ఫోటోలు ఇంకా ఉన్నాయి చూపిస్తుంది. ఈయన హెచ్ఎల్ ఎమ్మెల్యే ఎన్ఈఆర్ గారు, ఆయనతో చూడండి, ఈయన షాపు ఓనర్. ఈయన కాదా టీడీపీ లేత లింకులు. ఇంకా మా ఎమ్మెల్యేతో చూడండి, ఇంకా ఇదిగోండి, ఇగో ఆయన ఈ షాప్ ఓనర్ కూన రవికుమార్. ఎక్కడంటే గోవాలో. ఇది గోవాలో కూన రవికుమార్ గారు షాప్ ఓనర్. ఇది కూడా గోవా ఎయిర్పోర్ట్. ఏం సంబంధం ఈయనకి? కూన రవికుమార్ దీని వెనక లేకపోతే గోవాలో బీచ్ దగ్గర. ఇది చూడండి, విందులు విలాసాలు కూన రవికుమార్ గారు ప్రతి ఫోటోలో కూడా. ఇప్పుడు ఆ మద్యం షాప్ ఓనర్ గోవాలో నోవాటెల్ బీచ్ లో, నోవాటెల్ స్విమ్మింగ్ పూల్. ఇప్పుడు మొన్న కల్తీ మద్యం దొరికినటువంటి షాప్ ఓనర్ ఈయన మా ఎమ్మెల్యే గారు, ఈయన కూన రవికుమార్ గారు. అక్కడికి వెళ్ళినటువంటి ఇంకా క్యాసినోలు వాటిలో ఇంకా ఫోటోలు మరి ఉన్నాయో లేవు, ఇంకా లేవో తెలియదు, కానీ ప్రస్తుతానికి అయితే మాత్రం ఉన్న ఫోటోలు ఇవి. ఈ మూలాలు అనేవి టీడీపీకి సంబంధించినవా కాదో మీరు చెప్పండి. సాక్షాత్తు కల్తీ మద్యం జరిగినటువంటి షాప్ ఓనర్ అతను. మరి ఆయనతో కూన రవికుమార్ గారికి కానీ, లేకపోతే అచ్చెన్నాయుడు గారికి కానీ, లేకపోతే ఎన్ఈఆర్ గారికి కానీ ఉన్నటువంటి సంబంధాలు ఏంటి? ఆయన మరి టీడీపీ వ్యక్తి కాదా? బయటపడేదానికి ఇలాంటి వీటిని పక్కదోవ పట్టించడానికి మా వైసీపీ నాయకుల మీద లేనిపోని బురద జల్లుతున్నారు టీడీపీ వాళ్ళు. జోగి రమేష్ గారిని వాళ్ళ బ్రదర్ని తీసుకెళ్లి ఈరోజు జైల్లో పెట్టారు. దానికి ఏ చాటింగ్ ఉందో లేదో తెలియదు, కానీ ఇక్కడ ఉన్నవి సాక్షాత్తు ఫోటోలు. మరి ఇన్ని సాక్ష్యాలు ఉంటే పోలీసులు ఏం కేసు నమోదు చేశారు నన్ను చెప్పండి.